హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India one four three Sunil YouTube channel. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే భీమవరం పిల్లలండి. వీటి వయసు వచ్చేసి ఇప్పుడు వన్ మంత్ అయితే అయింది. అన్ని వ్యాక్సిన్స్ అయితే చేశాను. లసోటా vaccine, I B D vaccine, Poultfax vaccine చేశాను. త్రీ వ్యాక్సిన్ చేశాను ఈ వన్ మంత్లో. ఇప్పుడైతే సేల్కి అయితే పెడుతున్నాను వీటిని. సో సేల్స్ పెట్టే ముందు మనం ఈ కోడి రెక్కలు అయితే కట్ చేస్తాను చూడండి. రెప్పలు ఎలా కట్ చేయాలి, ఎంత దూరం కట్ చేయాలని కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అసలు రెప్పలు కొంతమంది కట్ చేస్తారు, కొంతమంది కట్ చేయరు. కానీ ఒక విషయం ఏంటంటే రెప్పలు కట్ చేసినా పెద్ద ప్రాబ్లం లేదు, కట్ చేయకున్నా పెద్ద ప్రాబ్లం లేదు. కొంతమంది ఏంటి అంటే గ్రోత్ తొందర రావాలంటే రెప్పలు కట్ చేయాలని కొంతమంది చెప్తుంటారు. కానీ రెప్పలు కట్ చేసినా రెప్పలు కట్ చేయకున్నా గ్రోత్ అయితే తొందరనే వస్తుంది. కానీ నేను ఇప్పుడు ఎందుకు రెప్పలు కట్ చేస్తున్నా అంటే గ్రోత్ తొందర రావడానికి కోసం అయితే కాదు, కానీ ఈ ఎండాకాలం కదా కోడిపిల్లలకి ఉడకపోస్తుంది. సో ఈ బూరు ఎక్కువ అయ్యేసరికి కోడిపిల్లలకి వెంటిలేషన్ అనేది తక్కువ అయిపోతుంది. సో అందుకోసమే మనం ఈ రెప్పలు కట్ చేయడం తప్ప వేరే ఉద్దేశం లేదు. ఇక రెక్కలు ఇక చూడండి, మొత్తం కట్ చేయొద్దు. ఎండాకాలం అయితే కంపల్సరీ మీరు కూడా చేయండి, ఎందుకంటే వెంటిలేషన్ బాగుంటుంది కోడిపిల్లకి. వెంటిలేషన్ లేక కోడిపిల్లలు చనిపోతున్నాయి కదా. సో ఎండాకాలం మాత్రం ఈ రెప్పలు కట్ చేయండి, బాగుంటుంది. చలికాలం కట్ చేయకండి, ఎందుకంటే చలి పెడతాయి. టెం చలిని కంట్రోల్ చేయడానికి రెప్పలు బాగా పనిచేస్తాయి. ఎండాకాలం మాత్రం కట్ చేయండి. ఇంకా చూడండి, ఇలా కట్ చేయాలి. ఎవరికైనా మీకు ఈ కోడిపిల్లలు కావాలి అంటే పదకొండు కోడిపిల్లలు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. పదకొండు కోడిపిల్లలు. వీటి బ్రీడర్ కూడా డిస్ప్లే పైన కనిపిస్తుంది. కావాల్సుకున్న వాళ్ళు అయితే ఆడ డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒక కోడిపిల్లకి వచ్చేసి పన్నెండు వందల రూపాయలు. ఎవరైనా సరే పదకొండు కోడిపిల్లలు తీసుకున్నామంటేనే ఇస్తాం తప్ప ఒక్కొక్కటి రెండు రెండు కోడిపిల్లలు అయితే ఇవ్వడం జరగదు. పదకొండు తీసుకున్న వాళ్ళకే ఇస్తాము. ఒకవేళ పేరెంట్ బర్డ్ కూడా కావాలి అంటే పేరెంట్ బర్డ్ కూడా ఇస్తాము. అగో అది పేరెంట్ బర్డ్ చూడండి అక్కడ, అది నాటుకోడి, నాటుకోడికి పొదిగేసాము, అదే ఇస్తాను. జాతి కోడి అయితే ఇవ్వడం కుదరదు, కేవలం నాటుకోడి మాత్రమే పేరెంట్ బర్డ్గా ఇస్తాము, అది చూసుకుంటుంది. Thank you.